స్ప్రేయర్ తగిలించుకొని స్ప్రే చేయాలంటే కొద్దిగా బరువుగా ఉంటుంది కదా, సో వారి కోసం అని చెప్పి ఈ బ్యాటరీ స్ప్రేయర్లో పోర్టబుల్ టైప్ వచ్చినాయి. ఇది kisan choice smart power అంటారు. సో ఇదేంటంటే మీరు ఒక చోట ఒక తొట్టి కానీ ఏదన్నా కెమికల్ డ్రమ్ము కానీ పెట్టుకొని అక్కడ ఈ సెక్షన్ హోస్ ఉంది కదా, ఇది దాంట్లో వేసుకొని ఈ డెలివరీ హోసు ఒక 15 మీటర్లు ఇస్తారు, ఇది వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. సో అప్పుడైతే భుజం మీద ఎటువంటి భారం ఉండదు. చక్కగా మనం తోటల్లో కానీ ఏదన్నా హార్టికల్చర్ క్రాప్స్లో కానీ తర్వాత లాన్లో కానీ నర్సరీస్ ఉంటాయి కదా, నర్సరీస్లో కానీ ఇట్లా అనేక విధాలుగా స్ప్రే చేసుకోవడానికి ఉపయోగపడిద్ది. దీనికి ఒక 2 ఫీట్ ఆబ్రాస్ గన్ కూడా ఇస్తారు. దీంట్లో బ్యాటరీ కూడా చాలా హెవీగా ఉంటుంది, 12x16 battery అంటారు. సో హెవీ బ్యాటరీ అయితే ఇస్తున్నారు. మోటార్ కూడా డబల్ మోటార్ వస్తుంది. సో ఇంకా ఛార్జర్ కూడా హెవీ ఛార్జర్ వస్తుంది. సో ఇది మరి smart power. ఎవరన్నా కానీ ఇటువంటి స్ప్రేయర్ల కోసం మరి సెర్చ్ చేసినా కానీ కావాలనుకున్నా కానీ పైన నెంబర్కి అయితే కాల్ చేస్తే మేము డెలివరీ చేస్తాం.